హలో, ఎవరు?
అమ్మా ప్రేమ.
ఎవరు?
నేనమ్మా యేసయ్యను.
ఏంటి ఏసయ్య ఇలా కాల్ చేశారు?
అమ్మా ప్రేమ, రేపు క్రిస్మస్ ఆరాధన కదా,
అవును ఏసయ్యా.
మీ ఇంటికి రావాలనుకుంటున్నాను.
అవునా ఏసయ్యా, మరి నా ఫ్రెండ్ రోజా ఇంటికి?
నేను మీ ఇంటికే వస్తాను, రోజా ఇంటికి వెళ్ళను.
అవునా ఏసయ్యా, ఎందుకు?
ప్రేమ అని పేరు పెట్టుకున్నావు కదా, నీలో ఎంత ప్రేమ ఉందో చూద్దామని.
సరే ఏసయ్యా. మార్తమ్మా, మార్తమ్మా, మార్తమ్మా.
ఈ అమ్మగారికి అయితే ఏం పని లేదు, ఎప్పుడు చూసినా పిలుస్తూనే ఉంటారు. చెప్పండి అమ్మగారు, పిలిచారా?
అవును పిలిచాను.
ఏంటమ్మగారు?
రేపు క్రిస్మస్ పండగకి మన ఇంటికి ఏసే వస్తున్నారంట.
అవునా అమ్మగారు?
అవును, నా చీరలు బ్లౌజులు అన్నీ ఇస్తా, టైలర్కి ఇచ్చేసి రా, వెళ్ళు.
అలాగే అమ్మగారు.
అలాగే వెళ్తా వెళ్తా రాజయ్య పిలు.
అలాగే. రాజయ్య, అమ్మగారు పిలుస్తున్నారు.
అమ్మగారు పిలిచారా అమ్మగారు?
అవును పిలిచాను.
చెప్పండి అమ్మగారు.
దగ్గరకు వచ్చి తగలడవయ్యా.
చెప్పండి అమ్మగారు.
రేపు మన ఇంటికి క్రిస్మస్ పండగకి ఏసే వస్తున్నారంట.
అవునా అమ్మగారు?
అవును. ఇల్లు అది చూడు, ఆ గోడలు చూడు ఎలా ఉన్నాయో, అవన్నీ శుభ్రపరచు. ఆ ఫ్లవర్స్ చూడు ఎలా ఉన్నాయో, నీకు అసలు పట్టనే పట్టదు.
అమ్మగారు, ఏసై అంటే పక్క వీధిలో ఉన్న యేసు బాబా అమ్మగారు.
నీకెంత చెప్పినా అర్థం కాదు కానీ చెప్పించేయి, వెళ్ళు. అలాగే రేపు క్రిస్మస్ పండగకి ఏసీ వస్తున్నారు కదా, చికెన్, మటన్, ప్రాన్స్ అన్నీ తీసుకురా, వెళ్ళు.
సరే అమ్మగారు.
మరుసటి రోజు
ఏం చేశాను, మటన్ చేశాను, ఫిష్ చేశాను. అయ్యో గోంగూర మటన్ చేయడం మర్చిపోయానే. కేక్ తెచ్చాను, ఫ్రూట్స్ తెచ్చాను, అన్నీ సిద్ధపరిచి ఉంచాను. ఏసై ఏంటి ఇంకా రావట్లేదు? క్రిస్మస్ పండగ వస్తా అన్నాడే, లేట్ అయిపోతుంది. ఏంటి ఏసై ఇంకా రావట్లేదు? ఏంటి ఏసై ఇంకా రావట్లేదు?
అమ్మా అమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా. 3 రోజులు అవుతుందమ్మా తినక. కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా.
లేదమ్మా వెళ్ళు.
కొంచెం పచ్చడున్న అన్నమున్నా పెట్టండి అమ్మా.
లేదమ్మా వెళ్ళు వెళ్ళు.
అయ్యో, ఎవరు పెట్టడం.
చాలా చలిగా ఉంది, ఎవరైనా దుప్పటిస్తే బాగుండు. ఇక్కడ ఏదో ఇల్లు ఉంది, అడిగొస్తా. అమ్మా అమ్మా, చాలా చలిగా ఉందమ్మా, ఏమన్నా దుప్పటి ఉంటే ఇవ్వండి అమ్మా, బట్టలున్నా ఇవ్వండి అమ్మా.
ఎవరు? లేదమ్మా, నిన్ననే స్టీల్ సామాన్ వాడికి వేసాను, వాడు మంచి స్టీల్ గిన్నె ఇచ్చాను. లేదమ్మా వెళ్ళు వెళ్ళు.
సరే అమ్మా.
ఏంటి ఇంకా రావట్లేదు? క్రిస్మస్ పండగ వస్తా అన్నాడే, లేట్ అయిపోతుంది. ఏంటి ఏసే ఇంకా రావట్లేదు? ఏంటి ఏసే ఇంకా రావట్లేదు? రావట్లేదు.
2 రోజుల నుంచి జ్వరంగా ఉంది. డబ్బులు ఎవరు అడిగినా సాయం చేయట్లేరు. ఇక్కడ ఒక ఇల్లుంది, వాళ్ళనన్నా వెళ్ళి అడుగుదాం. అమ్మా, అమ్మా, 2 రోజుల నుంచి జ్వరంగా ఉందమ్మా, కాస్త డబ్బులుంటే సాయం చేస్తారా?
ఎవరు?
నాకు ఎవరు లేరు.
డబ్బు లేదేం లేదు, వెళ్ళయ్యా వెళ్ళు.
అయ్యో.
ఏంటి ఏసే ఇంకా రావట్లేదు? ఏంటి ఏసయ్య ఇంకా రాలేదు? లేట్ అయిపోతుంది.
నేను నీ ఇంటికి వచ్చాను.
అవునా ఏసయ్య, ఎప్పుడు?
అమ్మా, ఆకలితో వచ్చాను, కానీ నీవు నాకు అన్నం పెట్టలేదు.
ఎప్పుడేసయా? ఎప్పుడేసయా?
చలి చలి అని వచ్చాను, కానీ నీవు నాకు దుప్పటి కూడా ఇవ్వలేదు.
ఎప్పుడేసయా? ఎప్పుడేసయా?
నేను రోగినై వచ్చాను, కానీ నువ్వు నాకు డబ్బులు ఇచ్చి వైద్యం చేయించలేదు.
ఎప్పుడేసయా? ఎప్పుడేసయా?
అమ్మా ప్రేమ, నేను 3 రూపాల్లో నీ దగ్గరికి వచ్చాను, కానీ నీవు నన్ను గ్రహింపలేకపోయావు.
అవునా ఏసయ్యా?
పేరుకు నీ పేరు ప్రేమ, కానీ నీలో కొంచెం కూడా ప్రేమ లేదమ్మా.
అయ్యో అయ్యో, ఎంత పని చేశానే ఏసయ్యా, ఇలా 3 రూపాయలు వస్తాడని నేను గ్రహించలేకపోయానే. అయ్యో క్షమించేసయా, క్షమించేసయా, క్షమించేసయా.
ఈ కథలోని సారాంశం ఏంటంటే,
మనం దేవుడి బిడ్డలం కాబట్టి మన ఇంటికి ఎవరైనా ఆకలితో వచ్చినప్పుడు మనం అన్నం పెట్టి సహాయం చేయాలి.
క్రిస్మస్ అంటే మనమే కొత్త వస్త్రాలు కొనుక్కోవడం కాదు, లేని వారికి ఇయ్యాలి.
దేవుడి బిడ్డలమైన మనము రోగులు సహాయం కోసం అడిగితే వాళ్ళని సహాయం చేయాలి తప్ప తరుముకూడదు.